నందీశ్వర ఒగ్గు కథ కళా బృందం, గ్రామం రాచపల్లి, మండలం ఇల్లందకుంట, జిల్లా కరీంనగర్.
కడుపు లోపల ఉన్న బాలుడు అనుకుంటూ ఉన్నాడు, ఏనాక పుట్టాలి, నేను ఎట్లా బయటికి రావాలి? మరి మాత్రం అనగా అటువంటి అయినా కానీ మాడగుంట పుట్టేది ఉంటే మరి అగో తలగుంట పుట్టేది ఉంటే తల మాద పిండం అంటారు, కన్ను గుంట పుట్టేది ఉంటే గుడ్డి పిండం అంటారు, ముక్కు గుంట పుట్టేది ఉంటే ముక్కిడి పిండం అంటారు, చెవు గుంట పుట్టేది ఉంటే చెవుడి పిండం అంటారు, నోటి గుంట పుట్టేది ఉంటే ఎంగిలి పిండం అంటారు, మరి ఈపు గుంట పుట్టేది ఉంటే మేనమాల గండం అంటారు, పిక్క గుంట పుట్టేది ఉంటే పిలిపిలి పిండం అంటారు, సభవారు వచ్చే బాట పట్టుకుని నేను వచ్చినట్టే సావిడికి లేవిడికి మైల పిండం అంటారు. నేను ఎట్లా బయటికి రావాలని పిల్లగాడు కనుక అరర మాదేవా ఏలకు మహారాజా, అరర మాదేవో ఏలకు మహారాజా, కడుపులున్న బాలుడైతేరా ఎడమ పాదము ఎందుకు దాన్ని, కుడి పాదము నా మీద నేనా, చిటికన వేలు గోరు వెంచేనా, ఇక్కడ తల్లి పుట్టాను పగల తీరేనా, ఇక బంతుల బాలుడు బయట పడతాడు. బాలుడు పుట్టంగా ఎవరు చూసేనా, చెట్టెక్కి కూసున్నది భూతం వాళ్ళ దగ్గరనే. ఇక బుక్క పొలగాడు పుట్టిండు, ఆ పొలగాన్ని తిన్నాక ఎలకసిరి ఏడుగురు తింటున్నాం అనుకున్నది. తలకాయ కింది పెట్టింది, కాలు మీది పెట్టి కనుక కింది మీద భూతం చెట్టుది అట్లా ఉన్నది. పుట్టిన పిల్లగాడు కనుక నేను కళ్ళు తెరిచి చూసిండు, భగవంతుడు సగం పుట్టవారి పుట్టిండు కాబట్టి ఏమే భూతమా మమ్మల్ని తింటున్నావా, అటువంటి కనుక నేను ఎంత పని చేతివా అని పిల్లగాడు కళ్ళు తెరిచి ఒక్కసారి చెట్టు మీద భూతాన్ని చూస్తే చెట్టు మీద ఉండగానే అది బర్ర బర్ర మండుతున్నది, కాలి బూడిది అయితా ఉన్నది, బరబరమండి గాలి బూడిది అయిపోయింది భూతము. ఇక పుతుకులు ఆడుకుంటే ఒక్క పొలగాడు పెడతాడు. ఇక అప్పుడు అనుకున్నారు కళ్ళు లేని వాళ్ళు, ఏదో కోత వచ్చిందో కొండెంగా వచ్చిందో పుట్టిన పిల్లగాళ్ళు ఎత్తుకొని పోయింది, ఈ పొలగాన్ని మనం దక్కించుకోవాలి చెల్లె అని చెప్పి అందరూ గుంపు అయ్యారు. గుంపు అయ్యి కనుక ఆ పులగాన్ని ఒక్కరిని పట్టుకొని ఉన్నారు. పట్టుకొని మాత్రం అనగా జోడు మర్లు జాలు సెలవుకాడ నీళ్లు పదన తాగుతూ మైల వాపుకున్నారు. మైల వాపుకుంటే ఒక్కలా ఇద్దరు ఆ ఏడుగురు బాలంతలేనా, ఏడుగురికి పాలసేపులు వస్తా అంటే పానం అలడిస్తా అని ఏడుగురు మనిషికో ముక్క మనిషికో ముక్క పిల్లగాన్ని ఇచ్చుకుంటా గట్లా పిల్లగాన్ని అడవి లోపల సాదుకుంటా ఉన్నారమ్మా రామరామ, పెంచుకుంటా ఉన్నారమ్మా రామరామ. రాముడాని రామన్న రాఘవ రామ. ఎండ కొట్టినప్పుడు ఎండ సురుకు తాగినప్పుడు తెల్లారింది అనుకుంటారు, చల్లగా వచ్చినప్పుడు చీకటైందో అనుకుంటున్నారు. అలా ఏడుగురు పాలు ఇస్తారు రామ రామ. ఏడుగురు తల్లుల దగ్గర పాలు చిక్కుతాడు పిల్లగాడు. అగో రోజు ఏళ్ళ మీద లెక్క పెట్టుకుంటా అంటే 21 రోజు వచ్చానమ్మా. కొడుకో మనం ఊళ్ళున్నట్టు ఎండ కొడుక బంగారు దొడ్డలు కట్టి బ్రాహ్మణులు పిలిపించి పేరు పెట్టుకుందాము. నీ పేరు కనుక నేను ఏమని పేరు పెట్టాలి? పేరు పెట్టని పిల్లగాని ముఖం ఎట్లా చూడాలి, ఏమని తెలుసుకోవాలి మేము? కొడుక అడవి లోపల పుట్టిన కొడుక రామరా. ఏడుగురు ఒక్కసారి అన్నారు, నోట్లకెళ్ళి వచ్చింది. అడవిలో పుట్టిండు ఈ కొడుకు ఆగపురాజు అన్నారు. కొడుకు పేరు పెట్టుకున్నారు. కొడుకు రాదుకుంటారమ్మా రామరా. పచ్చిపాలు తాగుతాడు పిల్లగాడు, బావరంగా తాగుతాడు. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఏడుగురు ఎత్తుకొని దించలేరే. అయ్యో అట్ల కొన్ని రోజులు రామచేరా, ఆ రోజులన్నా రామచేరా, 3 నెలల కొడుకురా రామచేరా, ముచ్చాట పెడతాడో రామచేరా, 5 నెలల పిల్లగాడు అంబాడుతాడు, 7 నెలల పిల్లగాడు ఏడుగు నడుతాడు. అగో ముచ్చట అంటే చిన్న పిల్లల ముచ్చట అవ్వకేరుక కొడుకులకేరుక. వాళ్ళు పిల్లగాళ్ళతోటి తల్లి ముచ్చట పిల్లగాళ్ళ తెలుస్తుంది, పిల్లగాళ్ళ ముచ్చట తల్లి తెలుస్తుంది. అవ్వ ఏడాది కాలం 3 తీర్ల మారుతున్నది. వర్షాకాలం, వేసవి కాలము, చలికాలము, కాలచక్రం తిరుగుతున్నది, సంవత్సరాలు గడిచిపోతున్నాయి. 5 ఏళ్ల కన్న కొడుకు కాదు తండ్రి దేవుడా. 5 ఏళ్ల పిల్లగాడు అయితే 5 ఏళ్ల పిల్లగానికి తెలివి వచ్చింది. అబ్బా కన్నతలలో మాత్రం అనగా 5 ఏళ్ల బట్టి చీరలు లేవు, జాకెట్లు లేవు, ఆనకు నాని ఎండకేంటి బట్టలన్నీ చిరిగిపోయినాయి చెట్లకు తట్టి. డిసెంబర్ ఇక తల్లి కడుపుకి ఎట్లా పుడతామో గట్ల నూనె పోవు లేకుండా ఉన్నారు తల్లులు. అప్పుడు 5 ఏళ్ల తల్లులో చూసేండు, అయ్యో భగవంత, మా తల్లులు డిసెంబర్ ఉన్నారు, కళ్ళు లేకపోయానా అని పిల్లగాడు మాత్రం తీగమోతు కాకులు తీసుకొచ్చి మరి అటువంటి తల్లుల గుట్ట దడి కట్టినట్టు కడతాడు నడుమ చుట్టూ కట్టి తలలకు మాత్రం తీసుకొని అడవి లోపల తల్లులకు పండు పొలాలు తెప్పుకొచ్చి తల్లులకు తినబెడతాడు కొడుకు. అడవి లోపల తిరుగుతాడు పిల్లగాడు. పెద్ద పెద్ద పాములు కనిపిస్తాయి, పురులు లేళ్ళు దుప్పులు కనిపిస్తా అంటే పిల్లగాడు జీవరాజుల కళ్ళ చూసుకుంటా అడవిలో ఒక బాయి నరాజ వదనాల బాయో నరాజ వదనాల బాయో నరాజ.
ఆ బాయి మీద నాట నరాజా, అది నిమ్మ చెట్టు నరాజా, దానిమ్మ చెట్టు నరాజా, దానిమ్మ చెట్టు మీద నరాజా, అది నిమ్మ పండు నరాజా, దానిమ్మ పండు నరాజా. దానిమ్మ పండు మీద నరాజా పడిగే నాగన్న నరాజా, కోడే నాగన్న నరాజా. బుస్సు నువ్వు పడిగే దెబ్బకు నాగా నరాజా, నిన్ను పడుసు అన్నో నరాజా, నిన్ను పడుసు అన్నో నరాజా. అరే గుడ్డు దిబ్బకు నాగా నరాజా, నేనే టీవన్నో నరాజా, నేనే టీవన్నో నరాజా. ఉన్నావా ఉన్నావా రెండు ఉన్నావా రానులే రెండు ఉన్నాము తెల్లారి పుట్టిన గంగాము రాను మల్లేలో రెండు మల్లేలో. పుడితే పుడితే ఆవు పురిటిల్లు కోరే రాజు మల్లేలో రెండు మల్లేలో. తరళనాదుకుంటాడ పిల్లగాడు 5 7 12 ఏళ్ళ పిల్లగాడు అడవిలో కాలం వెళ్ళ వస్తాండే అవ్వ. తల్లుల తీసుకొని ఎల్లి వస్తాడేమో. అట్లా అడవి ప్రయాణం రాంగ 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 కొన్ని వేల కిలోమీటర్లు వచ్చే వరకు ఆ యొక్క లచ్చ తొవ్వ లోపల మాయసూర్ల పట్నం ఉన్నదవ్వ. మాయసూర్ల పట్నంలో బంగ్లాలు చూసిండు కాదు ఓ దేవుడా. ఆ బంగ్లాల చూసిండు పిల్లగాడు. తల్లులారా, ఇగో ఈ పొలవారి మీద ఓ చెట్టు ఉన్నది, ఈ పెద్ద చెట్టు ఉన్నది, ఈ చెట్టు కింద కూర్చోండి, దంటలు పట్టుకోండి. అమ్మా మీకు బట్టలేదే, అన్నమే నున్న నా బట్టే బహుశృంగారం. అన్నం లేకపోతే కోతి రూపు, బట్ట లేకపోతే బానిస రూపు, సమరు లేకపోతే సన్యాసి రూపు. అమ్మా ఈ చెట్టు కింద కూర్చోమన్నాడు పిల్లగాడు. నేను ఆ ఊళ్ళకి వెళ్ళిపోతా, ఏ అవ్వ కాళ్ళన్న మొక్కి పాత చీరలు అడుక్కత్తా, ఏ తల్లి కాళ్ళన్న మొక్కి పట్టాడు అన్నం అడుక్కత్తనమ్మా. నా మాట వినదాక అవ్వా మీరు మాత్రం అనగా అటువంటి చెట్టు కాళ్ళ నుంచి ఎటుపోకుర్రు అన్నాడు. ఎటువైనా ఏ బాయిలన్న పడతారు, ఎటువైనా ఏ శరీరాన్న పడతారు, అవ్వ ఈడు ఉండుర్రు అని చెప్పి ఆ చెట్టు కాడ తలడ కూర్చుండబెట్టిండు. పిల్లగాడు మాత్రం అనగా మాయసూర్ల పట్నం ఊళ్ళకి వచ్చిండే. కుమ్మరోళ్ళు ఇంటికి పోయి కాళ్ళు మొక్కి ఒక షిప్ పడుకున్నాడు. షిప్ పడుకొని ఆ ఊరు లోపల జెండగద్దె కాడికి వచ్చిండు. నవ్వా మంది అటు పోతారు ఇటు పోతారు. పోయే మందిని చూసిండు, దండం పెట్టిండు. అమ్మా మరి అటువంటి మాత్రం మా రాతలు గిట్ల అయినాయి తల్లి. గుట్టలు కాలుతాంటే కనిపిస్తుంది, చెట్లు కాలుతాంటే కనిపిస్తుంది, కడుపులో మంట కన్న తల్లి కూడా కనబడదు. అవ్వా మనం ఈ ఊరు విడిచిపెట్టి ఏ ఊరికన్నా పోతే బాంచని అవ్వ అంటే ఏమన్నా బుక్కడు పెడుద్ది. బంచోదని మాట్లాడితే మాత్రం మనకు ఎక్కడ అన్నం దొరకదు, నిలువ నీడ దొరకదు. అవ్వా మీ ఇళ్ళ పోటీ అత్తన్న, మీరు కలకట్టానికి ఆశపడి మీ చెమటకు ఆశపడి నేను అత్తన్నా. ఎందుకంటే ఇవాళ 10 రూపాయలు దానం ఇస్తే మనకి ఏమొస్తుంది అనుకుంటే రేపు ఈ 10 రూపాయలు రేపు అటువంటి ఎవరికన్నా అక్కర రావచ్చు. ఎవరికన్నా అంటే ఒక వ్యవసాయదారుడు అటువంటి జొన్నలు పోసుకొని బోరెంలో పోసుకొని తొవ్వంటి బండ పోతా అంటే ఎత్తేసిన కాడ ఒక జొన్న గింజ దబ్బన రోడ్డు పంటి కింద పడితే దాన్ని కోడి ముట్టకుంటున్నట్టు అయ్యేది ఉంటే ఆ రోడ్డు పక్క పంటి పడ్డ జొన్న గింజ తుప తుప సినువులకు మొలకెత్తుతుంది. మొలకెత్తినట్టు అంటే దాన్ని అటువంటి దుడ్డ ముట్టకుండా ఆవు ముట్టకుంటున్నట్టు అయ్యేది ఉంటే ఆ మొక్కజొన్న చెట్టు ఇంత ఎత్తు అవుతుంది. ఒక్క గింజ కనుకనే 100 గింజలు పుడతాయి. ఇవాళ చేసిన పుణ్యం మనకే అక్కర రావాలని కాదు, మన కొడుకులకు అక్కర రావచ్చు, మన మనమలు మనవరాలకు అక్కర రావచ్చు. ఏ పుణ్యం ఎప్పుడు అక్కడికి వచ్చేది తెలియదు. ఇలా కాళ్ళకు చెప్పులు వేసుకొని తిరుగుతున్నాం. తొవ్వంటే అన్ని ముందే ఉంటాయా? అన్ని ముందుండయి. ముందున్న కాడ అక్కడికి వస్తుంది ఈ చెప్పు. అందుకే మనం చెప్పేసుకొని తిరుగుతున్నాం. ముదుగాలు కాలుకు రక్ష అది. అమ్మా మీ ఇళ్ళ పోటీ వస్తానని పిల్లగాడు ఇట్లా సిప్ప చేత పట్టుకున్నాడు కొడుకు. ఎంతటోడు అయితే గాగా చచ్చిందిరా అయ్యో ఓ దేవుడా. అమ్మా అమ్మా గలి ఓ నానా గలి, అన్నమేసే తల్లులారా అన్నమేస్తే పుణ్యముండు. తల్లి దానమేసే తల్లులారా దానమేస్తే పుణ్యముండు. తోలు లోపటి రాత దొంగ రాత, మసితోటి రాసిన రాత కాదు మలిపి రాసుకునడానికి, ఇంకో బొట్టు కాదు కుదిరించి పెట్టుకునడానికి. ఇవాళ మంచిగానే ఉంటాం తల్లి, రేపు మాత్రం అనగా ఏ గతి ఎట్లా వచ్చునో ఏ కర్మ ఎట్లా వచ్చునో ఎవరికెరక అని ఆ పిల్లగాడు పోతాంటే దయగల్ల తల్లి 10 రూపాయలు దానం చేసింది. తల్లి దయగల్ల తల్లులంతా దానమన్నా ఎయ్యరమ్మా, దయగల్ల తల్లులంతా. పాపకారి బ్రహ్మదేవ ఇటువంటి రాతరాసి, పాపకారి బ్రహ్మదేవ
పాపకారి బ్రహ్మదేవా
ఏలా రాసిన రాత
ఏడిసినా తప్పబోదు ఏలా రాసిన రాత,
తినరాత
అల్లా కాలా రాసిన రాత కడిగినా తప్పబోదు కాలా రాసిన రాత.
కడిగిన
అయ్యా పెట్టినల్లో మర్చిపోతారు, తిన్నల్లా కావికుంటది, పెట్టినల్లో మర్చిపోతారు.
పెట్టినల్లా మర్చిపోతారు, తిన్నల్లా గాలికుంటది, పెట్టినల్లా మర్చిపోతారు.
అమ్మ దానకర్త దాగవోడు
అయ్యా తిన్నదంతా కడుపులుంటది, మాటంటే మనసులుంటది, తిన్నదంతా కడుపులుంటది.
తిన్నదంతా గడపలుంటది, మాటంటే మనసులుంటది, తిన్నంతా గడపలుంటది.
అయ్యా పొద్దంతా చంద్రుడుండడు, రాత్రంతా సూర్యుడుండడు, పొద్దంతా చంద్రుడుండడు.
పొద్దంతా చంద్రుడుండడు, రాత్రంతా సూర్యుడుండడు, పొద్దంతా చంద్రుడుండడు.
పిల్లగాడు చూడు వాగంపరాజు సిప్పతీర్థం అంటుకొని ఏ కులమైన అనుకూలమే అని చెప్పి మాటల పొండి మెల్ల పొండి తిరుగుతున్నాడమ్మా.
అమ్మ తల్లెట్లా నోమినాదో
బ్రహ్మెంత రాసినాడు, తల్లెంత నోమినాడు.
ఏలా రాసిన
కట్టవడ్డా నడి గీత, కట్టవడ్డా తప్పబోదు, కట్టవడ్డా నడి గీత.
అన్నం అడుక్కుంటాడు పిల్లగాడు, పైసలు అడుక్కుంటా అన్నం అడుక్కుంటా పాత పాత చీరలు అడుక్కొని తల్లుల దగ్గరికి వచ్చి తల్లులకు చీరలు ఇచ్చిండు. తల్లులకు చీరలు ఇచ్చి కనుకనేమి తల్లులను చెట్టు కాడ ఆదుకుంటా అంటే వారం రోజులు అవుతుంది. వారం రోజులు బట్టి పేన ఇంటికి పోతలేడు. అందరూ ఒక తీరు ఉంటారా ఊళ్ళే? ఊరు అన్నప్పుడు ఓ ఇంటికి పోతే ఒకరు ఎల్ల కొడతారు, తొవ్వండి నడిచిపోతా అంటే ఒకరు పిలిచి అన్నం పెడతారు. పెట్టినోళ్ళు నా వాళ్ళే, పెట్టినోళ్ళు నా వాళ్ళే అని రెండు చేతులు ఎత్తి దండం పెట్టుకుంటా పిల్లగాడు బతుకుతా అంటే అవ్వ. ఇట్లా వారం రోజులు గడవంగా ఆ ఊళ్ళో ఉన్నాడు. గిసోంటి తల్లి అన్నది, కొడుకాగా షావుకారు ఇల్లు, ఆయన కొడుకులు లేరు బిడ్డలు లేరు, బొచ్చడు సంపాదన ఉన్నది కొడుక. ఆడికి పోతే మేము 10 10 ఇచ్చినాం కానీ ఆయన 500 100 ఇస్తాడు కొడుకు, ఆడి పొమ్మని చెబితే అవ్వ పెట్టకుండా మంచిదే కానీ పెట్టే ఇల్లు చూపెట్టినావు అన్నాడు. లచ్చలకు తీరుడు లాలయ్య షావుకారి, కోట్లకు తీరుడు కోటయ్య షావుకారి. అలలా షావుకారి ఇంటికైనా తాను కూడా వచ్చినాడే షావుకారి ఇంటికైనా. దండమయ్యా షావుకారి 10,000 వందనాలు దండమయ్యా షావుకారి. నాయనా పెద్దలారా ఈ ఇంటి లోపల ఎవరున్నారే అయ్యో.
మరి లచ్చలో తిరుగుడు రాలే షావుకారి, కోట్లో తిరుగుడు కోటే షావుకారి అనుకున్నాడు. మరి దుకాణం మొదలు కట్టినట్టు ఏమనుకుంటాడు, అక్కడ పోయి చెత్త నడతామంటే నడవత్తలేదు, లేద్దామంటే లేవత్తలేదు. కానీ షావుకారి బయట ఏంటంటే మాయమ్మో, అయ్యోనే దేవుడా, అయ్యోనే దేవుడా, షావుకారి చూడు చిన్నంగా మెల్లంగా మరి ముందుకైనా వానవచ్చినాడా, ఎవరు బిడ్డ ఎవరు ఎందుకంట బిడ్డ ఇందు వచ్చినావా బిడ్డ నీకేం కావాలి? చక్కెర కావాలన్నా, బెల్లం కావాలన్నా, అగ్గిపెట్టెలు కావాలన్నా, బీడిగడ్డలు కావాలన్నా, సిగరెట్ డబ్బాలు కావాలన్నా, కొడుకో నీకేం కావాలి నానా?
అయ్యా షావుకారి, మరి చక్కెర కొనుక్కుంటాలే చేపత కాదు, నేను వస్తువు కొనుక్కుంటూ రాలే.
పాల ప్యాకెట్ కావాలన్నా?
నేను ఊళ్ళో తిరుగుకుంటా అడుక్కునే తినటోని. ఇంత అన్నం అయితే పుణ్యం ఉంటుంది షావుకారి, ఓ షావుకారి.
బిడ్డ నువ్వు అడుక్కొని వచ్చినావు కానీ నీ ఇష్టం కాదు, కొనుక్కుంటే ఇస్తాం.
తల్లి చెప్పింది ఆ షావుకారికి పిల్లలు లేరు ఏం లేరు, మరి మంచిగానే ఉన్నది సంపాదన బిడ్డ ఇస్తాడు అని చెప్పి అంటే 100 50 ఇస్తామని వచ్చిన.
ఉన్నోళ్ళు దానం ఇస్తారు బిడ్డ, లేని వాళ్ళు ఇస్తారు.
ఇయ్యరా ఎంగిల్తా కాకిన కొట్టకూరి.
అవు మరి మేము కొట్టాం.
మూటోని నమ్మద్దు, మూటోని ఏనాడు నమ్మద్దు,
అగో
అమ్మా గెరక.
అంతేనా?
మూటో నమ్మద్దట బిడ్డ.
తిరువోని నమ్మద్దు, మాది కొన్ని నమ్మాలి.
అడక తినడానికి బుద్ధి ఉండద్దా నీకు? జ్ఞానం ఉండద్దా? ఎందుకు ఎత్తున్నావు మొద్దు మొద్దున్నావు?
నువ్వు 10 పెట్టినోడు కాదు 5 పెట్టినోడు కాదు మాట్లాడబడుతుంది.
ఓ ఓ సంసారి,
సంవత్సరాలు కాదమ్మా షావుకారు. ఈరమ్మా
అదే సావుకారణ పోతే సంసారం అవుతుంది.
ఈరమ్మా,
ఏమున్నా గిరాకీ వస్తే గిరాకీతోనే లొల్లి పెట్టుకోవాలి. ఇక రా రా అన్నం అయినా కూర అయినా అన్నం తింటురా.
ఏం కూర అన్నావు?
తెల్లుల్లి గడ్డల కూర
తెల్లుల్లి కదా ఏంటివి?
గవ్వే కోడిగుడ్డు ఉడకబెట్టినా.
ఓ కోట కోడిగుడ్డు తింటా కులపోలు తింటే కుండల పోలు బయట పెడతారు.
దీని మరి
మేము తిన్నప్పుడు రూపాయి పావులు ఉండే కోడిగుట్టుకు.
ఓ సంసారి రావయ్యా, ఉడుకుడుకు కూర అనేదా గదే నీరు చిక్కుడుగా
ఓ మళ్ళీ కూర అన్నావు? నిరుకుడు అంటే నీళ్ళలో పడుతుందా?
కాదు పచ్చాపలు.
ఓ పచ్చాపలు తింటే ఏమనుకుంటారు కోపాలంతా ఊరల్లో కొడతారు కాదే.
ఏమున్నా ఏమున్నా గిరాకీ గిరాకీ, ఆ గిరాకీ అంటే గిరాకీతో లొల్లి పెట్టుకోవాలి.
గిరాకీ రాలే, అడుక్కోని వచ్చిండే వాడు కొనుక్కోని రాలే.
ఆడుకొని వచ్చిన ఏ పేరు మన కొడుకులా బిడ్డలా?
ఓ లంజం కూడా దానం చేస్తామా మనం?
ఏమో ఏం తక్కువ మంచిలో కూడా అంత ఉన్నాయి బొత్తలు మీ ఏం పొలాలు
దానం చేస్తామా మనం?
ఏం చేయాలి బిడ్డ, మంచిలో అంటే ఇల్లు పెద్దగా ఉన్నా బాధే, ఒళ్ళు పెద్దగా ఉన్నా బాధే.
కొడతారు.
ఎందుకొరకంటే ఇల్లు పెద్ద ఉంటే బాధ ఎట్లా అంటే ఇక తెల్లారి 4 గంటలకు లేచినా కానీ పని తీరది.
ఏం బాధే?
ఇక ఇల్లాకి ఉడుచుకోవాలి, అలుపు చల్లుకోవాలి, ముగ్గు పెట్టుకోవాలి. 9, 10 అయినా కానీ అసలుకే పని తీరది. ఇక ఒళ్ళు పెద్దగా ఉంటే ఎట్లా బాధ అంటే ఇక దానికో పెద్ద కథ ఉన్నది.
ఏం కథ?
నేను మొన్న గిట్ల జమ్మికుంటా పోదామని ఇంత సామాను పట్టుకొద్దామని మెల్లగా తయారైనా సంచి పట్టుకున్నా. ఇక బస్ స్టాండ్లో పోయినా ఆటో ఎక్కి జమ్ముడు పోదామని. ఇక ఆటో సార్లో ఉన్న జమ్మికుంటాము కానీ మూతి పెట్టుకుని ఆటోలో కూర్చున్న డ్రైవరు, ఆటోలో ఎవరు లేరు. ఇక నేను వేనా మెల్ల ఊక్కుంటూ ఊక్కుంటా నేను వేనా.
అబ్బా
ఆ ఆటో డ్రైవరు జమ్మికుంటే పోతా అని నేను అన్నా. ఈ అనుడితోటి ఆటో డ్రైవర్ సార్లో ఉన్న నా కాలు ఊరు కంచెలు కంటి పదాకా చూసిండు, మొత్తం చూసిండు.
మొత్తం చూసిండా?
అబ్బ కొడుకు, ఈ సేటమ్మ ఆటోలో కూర్చునేది ఉంటే ముగ్గురు సీటు మంది ఒకరే కూర్చుంటది, మళ్ళీ నాకు ఆటోలో మంది పడతారా?
అవు
ఓ సేటమ్మ ఇది పోదు పోదు అన్నాడు, జమ్మికుంట పోదు అన్నాడు.
తప్పకుండా పోదన్నాడు.
కదా బుర్రు అన్నాడు, జమ్మడికి వెళ్ళింది.
అబ్బా
ఆ గట్ల ఒళ్ళు పెద్దగా ఉంటే గా బాధ. ఓ షావుకారి, ఇగో కారపొడి లోడ్ వచ్చింది, దాన్ని ఏమైనా కలపన్నా?
ఈరమ్మా కలుపు కలుపు, ఇటుకపడి కలుపు,
ఇటుక పొడి కలిపితే
ఇటుకపడి అయితేనే మంచిగా కలుస్తుంది. మేము కూర వేసుకుంటే పర్ర పర్ర అంటుంది మంచిగా.
ఇటుకపడి కలుపు, ఎర్రగా ఉంటుంది.
ఎర్ర ఉంటుందా? పామాయిల్ లోడ్ వచ్చింది, పామాయిల్ లోడ్ అలా ఏమైనా కలపన్నా?
పామాయిల్ నూనెలో ఎద్దుచ్చ కలుపు,
చీ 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 చేసి నూనె పోసు దొరుకుతాయి
దాని కలర్ దీని కలర్ ఒక తీరు ఉంటుంది అన్నట్టు. కూర అనుకుంటా అంటే సిటీ సిటీ అన్నదా?
ఎద్దుచ్చ లెక్క నూనె లెక్కన ఉంటుంది అది.
అంతేనా?
కలుపు కలుపు,
అయితే పొలగానికి 10-20 దానం చేసి పంపి.
మనం దానం చేసిన వాళ్ళమేనా? అద్దు
అయ్యా అయ్యో షావుకారి షావుకారి
అయ్యో సావుకారి సావుకారి
నీకు దండమ్ము పెడతా షావుకారి.
సావుకారు.
పెట్టిన వాళ్ళందరూ ఒక్క మాట కూడా లేదు నాయన. పెట్టలోని గంట అయితే నిలబెట్టి నన్ను గిన్ని మాటలు అనబట్టి
ఇంకో నీటి వేరాగి దొరుకుతుంది.
బుక్కెడన్నా తోటి కదా బుక్కెడన్నా పెడతా, పెట్టిన మళ్ళీ రేపత్తావు, రేపెడితే ఎల్లుండి వస్తావు. ఎవరు పెడతారా? ఏదైనా కట్టం చేసుకుని బతకాలి. ఎలాగ నార్మల్ పోతుంది, ఎలాగ వడ్డీ ఎక్కువ పోతుంది, నార్మల్ పోతుంది, ఇంకా పత్రికలో పోతుందిరా అనుకునే బుద్ధి ఉండాలిరా.
అయ్యా బుద్ధి ఉండాలంటావు. అయ్యా నువ్వు అన్న మాటల కనుకనేమి నేను శివునెత్తురు లేని మనిషిని కాదు, శివునెత్తురు లేని మనిషిని కాదు, ఒక అబ్బాయికి పుట్టిన నేను. కానీ ఆ కట్టం చేద్దామంటే నా ఒంట్లో శక్తి ఉన్నది. కానీ ఈ ఊళ్ళో ఆసామిగా పెరడి మీద కావాలండి పో బిడ్డ, నీకు పైసలు ఇస్తా అని చెప్పి నన్ను ఎవరు నమ్మాలి? ఎందుకంటే వీడు దొంగ దూరం 10 కంకు తీసుకుపోతారని చెప్పి నమ్మి నాకు పని ఇస్తారా? నమ్మి పని ఇచ్చేటోళ్ళు ఉండేది ఉంటే నేను తప్పకుండా పని చేసుకుంటాను. ఆయన
బిడ్డ నీ పేరేం పేరు?
ఆగంపురాజు
కొడక ఒక మాట, ఊళ్ళో ఎవరు నమ్మకున్న మధ్యలో ఊరు కొత్త కాబట్టి నేను నమ్ముతా, నీకు పనిస్తా. నాకు నచ్చినట్టు నువ్వు పని చేస్తే పుణ్యానికి చేయకుంటే నీకు నెలకు 5 వారాలు ఇస్తారా నాయనా?
పని పేరు నాకు చెప్పవు రామో రామ రామ.
ఓ రామా రామా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.